హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజైతే నేను స్వీట్ గుంత పొంగణాలు చేశానండి. ఒకసారి ఇలా చేసుకుని తినండి, అసలు మీరు వదిలిపెట్టరు, ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటాయి. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లలు ఏదైనా తినాలని అడిగినప్పుడు కానీ, గెస్ట్లు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టేయండి. ఒక్క ఫైవ్ మినిట్స్లో మనం చేసి పెట్టేయచ్చు. మనకు కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. ఈ స్వీట్ గుంత పొంగణాలు ఎలా చేశానో మీకు తెలుసుకోవాలని ఆతృతగా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. ఎలా చేశానో చూసేయండి. మనం స్వీట్ గుంత పొంగణాలు చేసుకోవడానికి ఇలా ఒక అరకప్పు బెల్లం తీసుకోండి. తీసుకుని ఒక గిన్నె తీసుకోండి, అందులో వేసేసుకోండి ఈ అరకప్పు బెల్లం. అరకప్పు బెల్లానికి పావు కప్పు నీళ్లు పోసుకోండి. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మనం కరగబెట్టేసుకుందాం. ఇది స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోండి ఈ గిన్నెని. ఈ బెల్లం ఇందులో కరిగే వరకు ఇలా స్పూన్తో తిప్పుతూనే ఉండండి. ఇదిగోండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇది పాకం రానవసరం లేదు, ఇలా బెల్లం కరిగితే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఒక ముప్ప మనం బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు సూజీ రవ్వ తీసుకోండి. ఇది మిక్సీ జార్లో వేసేయండి. ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు యాలకులు వేసి గ్రైండ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోండి. అదే కప్పుతోటి పావు కప్పు గోధుమ పిండి వేసుకోండి. టేస్ట్కి కొంచెం సాల్ట్, ఇదిగోండి కొంచెం సోడా ఉప్పు, వంట సోడా ఉంటుంది కదా అది వేసేయండి. ఇది ఒక్కసారి బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్నాం కదా ఈ బెల్లం వాటర్, ఇది ఇందులో పోసేసేయండి. కాచి చల్లార్చిన పాలేనండి ఇవి. ఇవి కొంచెం కొంచెం పోసుకుంటూ బ్యాటర్ రెడీ చేసుకోండి. ఇందులోకి ఇప్పుడు డెసికేటెడ్ కోకోనట్ ఒక రెండు కప్పులు, రెండు స్పూన్లు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేస్తే. కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం పాలు పోసుకుందాం. ఈ పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మన దోశల పిండి ఉంటుంది కదా, దానికంటే కొంచెం గట్టిగా ఉంటే చాలు. మనం గుంత పొంగణాలు వేసుకోవడానికి వీలుగా ఉండేట్టుగా చూ చూడండి. ఇదిగో చూడండి, ఇలా ఉండాలి.
చూసారా, మీకు అర్థమైంది కదా, ఇలా ఉండాలి. ఇది ఒక్కసారి బాగా కలిపేసేయండి. స్వీట్ అనేది సరిపోయిందో లేదో చూసుకోండి ఒకసారి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకోండి. నేను అరకప్పు వేసాను కదా, మీరు ముప్పావు కప్పు వేసుకోండి, అప్పుడు సరిపోతుంది మీకు. ఇలా బాగా కలిపేసేసుకుని, బాగా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి గుంత పొంగణాలు. బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టేద్దాం. బాగా నానుతుంది పిండి ఈ పాలలో. ఈ సూజీ రవ్వ వేసాం కదా, అది బాగా పాలని అబ్జర్వ్ చేసుకుంటుంది, ఇంకొంచెం గట్టి పడుతుంది. అది చూసి తర్వాత మనం ఇంకొంచెం అవసరమైతే పాలు కలుపుకొని అప్పుడు చేసుకుందాం. చూద్దామండి, పావు గంట అయిపోయింది. ఇది కొంచెం గట్టి పడింది చూసారా. కొంచెం పాలు పోసుకుందామండి మళ్ళీ. ఇంతే ఇలా ఉండాలి. ఇంకా మనం గుంత పొంగణాలు వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గుంత పొంగణాలు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టేసుకోండి. దాంట్లోకి నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది ఈ గుంత పొంగణాలు. మీకు ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. నెయ్యి వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బ్యాటర్, ఇది ఇందులో వేసేయండి. మరీ నిండా వేయకండి, కొంచెం వెల్తీగా వేయండి. ఎందుకంటే మనం వంట సోడా వేసుకున్నాం కదా, పొంగుతాయి ఇవి. ముందు ఈ చివర్లలో వేసుకోండి. మధ్యలో వేసుకున్నారంటే అది మంట మధ్యలో బాగా తగులుతుంది కదా, తొందరగా మాడిపోతాయి. దీని మీద ఒక్క నిమిషం మూత పెట్టేయండి. ఇవి చూద్దామండి ఒకసారి. చూసారా, చక్కగా ఇవి వేగిపోయినాయి. ఇవి వెనక్కి తిప్పేద్దాం. ఈ బ్యాక్ సైడ్ కూడా వేగే వరకు మనం మూత పెట్టేద్దాం. ఇవి స్టవ్ సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇలా ఇవి వేగిపోయినాయండి చూసారా. వీటిని తీసేద్దాం. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, స్వీట్ గుంత పొంగనాలు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అద్దరిపోయినాయండి, చాలా బాగున్నాయి. పిల్లలు పెద్దలు అందరూ ఒకటికి నాలుగు తినేస్తారు, అంత బాగుంటాయి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. అసలు స్పంజీ స్పంజీగా, అసలు సాఫ్ట్గా, మెత్తగా దూదుల్లాగా భలే ఉంటాయి. మనం నెయ్యి వేసి చేసుకున్నాం కదా, అసలు టేస్ట్ అయితే అద్దరిపోయినాయండి ఆ నెయ్యి ఫ్లేవర్ తోటి. బాగున్నాయో చూసారా అసలు ఎంత బాగున్నాయో.